అన్నప్రాసన ఎప్పుడు చేయాలి? ఆడపిల్లలకైతే ఎప్పుడు చేయాలి, మగపిల్లలకైతే ఎప్పుడు చేయాలి? అలానే అన్నప్రాసనలో ఆడపిల్లలకి తప్పనిసరిగా ఏం పెట్టాలో చూద్దాం. Hi friends, welcome back to my channel Chitti Chinni Kathalu. ఈరోజు ఈ వీడియోలో మనం ఆడపిల్లలకి అన్నప్రాసనలో తప్పనిసరిగా పెట్టవలసిన వస్తువుల గురించి మాట్లాడదాం. పిల్లలకి సరస్వతి కటాక్షం లభించాలని, అలానే చదువు జ్ఞానం సంపాదించి మంచి జ్ఞానవంతులు అయ్యి ఈ సమాజంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఫస్ట్గా అన్నప్రాసనలో మనం పెట్టేది పుస్తకం. మన ఇంట్లో ఉన్న రామాయణం బుక్ కానీ లేదంటే భగవద్గీత కానీ ఫస్ట్ అందరూ అన్నప్రాసనలో పెడతారు. ఆ పుస్తకంతో పాటు పెన్ కూడా పెడతారు. సెకండ్ the most important పరమాన్నం గిన్నె. అసలు అన్నప్రాసన అంటేనే అన్నం ముట్టించడం కదా. సో ఈ పరమాన్నం గిన్నె మిస్ అయిపోతే ఎలా? సో ఈ పరమాన్నం గిన్నెలో ప్రత్యేకంగా ఆ రోజు అన్నప్రాసనకి వండిన పరమాన్నాన్ని పెట్టి ఈ అన్నప్రాసనలో ఉంచుతారు. అండ్ థర్డ్ వన్, మనం బ్రతకడానికి చాలా ఇంపార్టెంట్, మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పాత్ర వహిస్తుంది. అది ఇంకేంటో కాదండి, money. And fourth one gold. ఆడపిల్లలకి బంగారం అంటే చాలా ఇష్టం కదా, ఇది మర్చిపోతే ఎలా? And the fifth one the most important, అసలు ఈ వీడియో చేయడానికి కారణమే ఇది. ఇది మెయిన్గా ఆడపిల్లల అన్నప్రాసనకి మనం తప్పనిసరిగా పెట్టాలండి. అది ఇంకేంటో కాదు, పసుపు, కుంకుమ, అలానే పువ్వులు. అసలు ఇవే ఎందుకు తప్పనిసరిగా పెట్టాలో తెలుసా? ఎందుకంటే ఆడపిల్లలకి పసుపు, కుంకుమ, పువ్వులు ఇచ్చే సౌభాగ్యానికి గుర్తుగా ఇవి మనం ఆడపిల్ల అన్నప్రాసనలో పెట్టుకోవాలి. ఆడపిల్లలకి ఇవైతే మనం ఎలా పెట్టామో అదేవిధంగా మగపిల్లలకి అయితే కత్తి పెట్టాలి అంట. మా పాప అన్నప్రాసనలో ఏం పట్టుకుంది, ఇంకా అలానే అన్నప్రాసన ఎలా జరిగిందో చూడండి. అన్నప్రాసన అయితే చాలా గోలగోలగా జరిగింది. అసలు గోలగోలగా అయ్యిందని ఎందుకన్నానంటే, అసలు జూహీకి ఆ రోజు బట్టలే కంఫర్ట్గా లేవండి. కానీ మేము ఇంకెందుకులే కొంతసేపే కదా అని మరి మార్చలేదు. తనైతే అస్సలు బంగారు లేకపోయింది. చాలా ఏడుపు ఏడుపు, మేము పెట్టిన అరుపులకి రా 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 అని చెప్పిన అరుపులకైతే ఇంకా తను ఏడుపు అయితే అస్సలు ఆపలేదు.
ఉంది ఉంది ఉందిలే ఉందిలే ఉందిలే.
తీసుకో.
దా దా రా దా.
నువ్వే కనిపిస్తున్నావే దాంట్లో. అవి తీసి
దా బుజ్జులు.
జోయి, పట్టుకో పట్టుకో.
మనమ్మా మణి అది పట్టుకో.
మా అరుపులకి భయపడి బెదిరిపడి ఎలానో మొత్తానికి కష్టపడి అక్కడ వరకు వచ్చి ఫస్ట్ అయితే బుక్ పట్టుకుందండి. ఇక్కడ పట్టుకున్నవి పక్కకి తీసేసి మిగతావి సర్దుకొని అలానే 3 టైమ్స్ చేయాలంట. 3 టైమ్స్ ఏం పట్టుకుందో చూడాలి. ఇక్కడ మేమైతే బుక్ పక్కన పెట్టేశాము. నెక్స్ట్ ఏం పట్టుకుంటుందో. నెక్స్ట్ అయితే జూహి గోల్డ్ పట్టుకుంది. ఆ వీడియో అయితే మిస్ అయింది. సో ఇంకా ఆ వీడియో పెట్టలేకపోయాను. ఇంకా దాని కంటిన్యూషన్ వీడియో ఉంటే ఇది నేను పెట్టాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఫ్రూట్స్ పట్టుకుంది, యాపిల్స్ పట్టుకుంది. ఇంకా తను చాలా ఏడుస్తుందని చెప్పి తనకైతే ఒక యాపిల్ అయితే ఇచ్చేసాం మేము. ఇంకా మేము ఆ యాపిల్స్ తీసేసి ఇంకా మిగతా ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసాము. ఇంకా అప్పటికే చాలా అలసిపోయింది, అసలు కోఆపరేట్ చేయట్లేదని చెప్పి ఇంక నేనే బొట్టు పెట్టేసి ప్రతిదీ అక్కడ ఉన్న ప్లేట్లో ప్రతిదీ తన చేత టచ్ చేయించాను. అలా చేయించినా కూడా ఏడుపే. అది ప్రతిదీ మనం టచ్ చేయించి అవి ఏంటేంటో కూడా మనం చెప్పాలంట.
కుంకుమ పువ్వులు, ఆ స్వీట్లు.
ఆ!
రుద్రమదేవి, రుద్రమదేవి. లైట్లు.
ఇక్కడ అన్నీ పట్టుకోవడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే పాపకి పరమాన్నాన్ని తినిపించాలంట. ఫస్ట్ అయితే ఫాదర్ తినిపించాలంట. తన బంగారపు ఉంగరంతో 3 సార్లు పాపకి పరమాన్నాన్ని తినిపించాలి. ఇంకా నెక్స్ట్ అమ్మ తినిపించాలి. వాళ్ళిద్దరు తల్లిదండ్రులు తినిపించిన తర్వాత ఇంక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తినిపించాలంట. ఫస్ట్ మాత్రం టేస్ట్ బాగుందని తినేస్తారు, తర్వాత మాత్రం తినాలంటే మనకు చుక్కలు చూపిస్తారు. ఈ అన్నప్రాసన అయితే చాలా హ్యాపీగా జరిగిందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe my channel.